Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వచనములో మనము ఇప్పుడు మొదటి వాక్యాన్ని మనము చదువుకున్నాం. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకు అని ఇక్కడ మనము ఈ మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, దుఃఖించు వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారండి. కుటుంబం కొరకు దుఃఖించు వాళ్ళు ఉన్నారు, పిల్లల కొరకు దుఃఖించు వారు ఉన్నారు, ఉద్యోగం కొరకు దుఃఖించు వారు ఉన్నారు, అలాగనే అనారోగ్య సమస్యల కొరకు దుఃఖించు వారు ఉన్నారు. ఇలాగా ఎన్నో దుఃఖాలు ఎంతో మందిని ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఎంతో మంది కూడా దుఃఖాక్రాంతులుగా మార్చబడుతున్నటువంటి ప్రజలను మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్యంలో సియోనులో దుఃఖించువారు, హల్లెలూయా, సియోనులో దుఃఖించువారు. నా దేవుని బిడ్డలారా, ఏంటి సీయోను యొక్క అనుభవం, ఏంటి సియోనులో ఎందుకు దుఃఖిస్తూ ఉన్నారు అనని మనం గమనించినప్పుడు గమనించండి, సీయోను అనబడేది నూతన యెరూషలేములో ఆ పరమరాజ్యంలో ఉండే సీయోను. రెండవదిగా సీయోను అనేది దేవుని యొక్క మందిరము. సీయోను పురము అనేది భూమి మీద కట్టబడినటువంటి ప్రాంతము. ఇక్కడ దేవుని మందిరం అనబడుతున్న సియోనులో దుఃఖించువారు దేవుని మందిరంలో. నా దేవుని బిడ్డలారా, అందరూ దేనికి వస్తారు? ఆరోగ్యాలు బాగు చేయబడాలి, స్వస్థతలు జరగాలి, కార్యాలు జరగాలి, గర్భఫలాలు కలగాలి. ఇవన్నీ కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని కార్యాల కొరకు, అద్భుతాల కొరకు, స్వస్థతల కొరకు వచ్చేవాళ్ళు ఒక గుంపు అయితే, మరొక మనుషులు ఉన్నారట. వారు ఏం చేస్తున్నారు సీయోను అనబడుతున్న దేవుని మందిరంలో అని అంటే వారు దుఃఖిస్తూ ఉన్నారంట. హల్లెలూయా. వారు దుఃఖిస్తూ ఉన్నారంట. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు వారికి దుఃఖము అనంటే నశించుచున్నటువంటి ఆత్మలను బట్టి వారు దుఃఖపడుతూ ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పుకోవాలి అని అంటే, ఇదిగో ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని ప్రభు సెలవిచ్చాడు.
ఆలోచించండి, ప్రభు యొద్దకు వెళ్ళినటువంటి, దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి ఆయన సముఖములో ఎవరైతే కన్నీళ్లు విడిచి అంగలారుస్తూ ఉన్నారో ఆయన అంటాడు, వారికట ఉల్లాస వస్త్రాన్ని ప్రభు ధరింపచేస్తాడట. హల్లెలూయా. దుఃఖ వస్త్రాన్ని ఆయన తీసివేసి ఉల్లాస వస్త్రాన్ని ధరింపజేస్తాడు. అంటే వారి జీవితంలో ఇదిగో సంతోషాన్ని, ఆనందాన్ని ప్రభు దయచేస్తూ ఉన్నాడంట. కనుక మన కన్నీళ్ళు ఎక్కడుంటున్నాయి? మన దుఃఖం ఎక్కడ ఉంటుంది? మనం యొక్క విచారము ఎక్కడుంటుంది? ఆలోచించండి. మనుషుల మధ్యలో పంచుకుంటున్నామా, లేకపోతే అయిన వారి మధ్యలో పంచుకుంటున్నామా, లేకపోతే ఈ లోకములో ఉన్నటువంటి స్నేహితులతో పంచుకుంటున్నామా? నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇదిగో నీ మేలు కొరకు ఈ మాట నేను చెప్తున్నాను. ఇదిగో ఏ మనుషునితో కూడా నీ యొక్క దుఃఖాన్ని పంచుకోకు, దేవునితోనే నీ దుఃఖాన్ని పంచుకో. దేవుని దగ్గరే నువ్వు దుఃఖాన్ని పంచుకో. చూడండి, హన్నా దేవుని మందిరానికి వెళ్ళి దుఃఖాక్రాంతురాలుగా ఎప్పుడైతే కన్నీళ్లు విడిచి దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమిలాడి ప్రార్థించిందో వెను వెంటనే దేవుడు ఆమెను దర్శించటానికి ఇష్టపడ్డాడు. కనుక ఇదిగో నీ యొక్క దుఃఖము, నీకున్నటువంటి కన్నీళ్లు ఉల్లాసముగా, ఆనందముగా, సంతోషముగా మారే స్థలము ఏందంటే సీయోను. కనుక ఆ సీయోనును నువ్వు వెంబడించుతావని ఈ మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. ఎవరైతే నా ప్రభా అయా సీయోను అనబడుతున్న దేవుని మందిరంలోనికి వచ్చి నా ప్రభ దుఃఖిస్తున్నారో వారికి ఉల్లాస వస్త్రాలు మీరు ధరింపచేయమని, ఆయా సంతోషాన్ని ఆనందాన్ని దయచేయమని, అయా ప్రతి నిట్టూర్పులు యేసునాలు కొట్టివేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.